హాయ్, హలో, నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో హృతిక్ రోషన్, యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన వార్ 2, కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్, కింగ్ నాగార్జున నటించిన కూలీ, కన్నడ యానిమేషనల్ మూవీ మహా అవతార్ నరసింహ, బాలీవుడ్ యంగ్ హీరో అర్హన్ పాండే నటించిన సైయారా. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో హృతిక్ రోషన్, టాలీవుడ్ హీరో యంగ్ టైగర్ ఎన్టీఆర్ వీళ్ళిద్దరు పోటా పోటీగా నటించిన స్పై యాక్షన్ మూవీ 2. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిక్స్డ్ టాక్ అయితే సొంతం చేసుకోగా, వీకెండ్ లో పర్వాలేదనిపించే కలెక్షన్ సాధించినా కూడా వర్కింగ్ డే లోకి వచ్చేసరికి కొంచెం స్లో డౌన్ అయ్యింది. ఈ మూవీ తొమ్మిదో రోజు పెద్దగా గ్రోత్ ఏమి చూపించలేకపోయినా 10వ రోజుకు వచ్చేసరికి కొంచెం గ్రోత్ ను చూపించి బెటర్ కలెక్షన్ అయితే సాధిస్తుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 10వ రోజు 30 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, అలాగే 60 లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 10 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 5 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 10 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే, నైజాంలో 13.60 కోట్ల దాకా షేర్ ని, స్టేట్ అయితే 8 కోట్ల దాకా షేర్ ని, ఇక ఉత్తరాంధ్రలో అయితే 6 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఈస్ట్ లో 3.30 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే 2.05 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో 4.22 కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో 3.30 కోట్ల దాకా షేర్ ని, లో అయితే 1.83 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 42 కోట్ల దాకా షేర్ ని, అలాగే 61.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 92 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 10 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ ఇక్కడ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 50 కోట్లకు పైగానే షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ టార్గెట్ ని ఈ మూవీ ఎలా అందుకుంటుందో చూడాలి. అలాగే ఓవర్సీస్ లో అలాగే హిందీలో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతున్న ఈ మూవీ ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 10 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే, కర్ణాటకలో 7.80 కోట్ల దాకా షేర్ ని, తమిళనాడు కేరళలో 2.82 కోట్ల దాకా షేర్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 77 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 35 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 166 కోట్ల దాకా షేర్ ని, అలాగే 309 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 307 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 10 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 140 కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకు వెళ్ళిద్దో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్, కింగ్ నాగార్జున నటించిన మూవీ కూలీ. యాక్షన్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకోగా, కలెక్షన్ల పరంగా కూడా మంచి కలెక్షన్లే సాధిస్తుంది. ఈ మూవీ మొదటి వీకెండ్ లో ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేయగా, వర్కింగ్ డేలో కూడా పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 10వ రోజు 50 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, అలాగే కోటి దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 15 లక్షల దాకా గ్రాస్ని, అలాగే 7.5 లక్షల దాకా షేర్ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 10 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, నిజాంలో 16.60 కోట్ల దాకా షేర్ని, సీడెడ్లో 6.10 కోట్ల దాకా షేర్ని, ఉత్తరాంధ్రలో అయితే 5.30 కోట్ల దాకా షేర్ని, ఈస్ట్లో అయితే 2.82 కోట్ల దాకా షేర్ని, అలాగే వెస్ట్లో 2.32 కోట్ల దాకా షేర్ని, గుంటూరులో అయితే 2.84 కోట్ల దాకా షేర్ని, అలాగే కృష్ణాలో 2.70 కోట్ల దాకా షేర్ని, ఇక నెల్లూరులో అయితే 1.50 కోట్ల దాకా షేర్ని అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 39.90 కోట్ల దాకా షేర్ని, అలాగే 61.80 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 46 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా 10 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 6.10 కోట్ల రేంజ్లో షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ కలెక్షన్లు అయితే రెండో వారంలో కంప్లీట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకు వెళ్ళుద్దో. అలాగే తమిళనాడు, ఓవర్సీస్లో ఎక్సలెంట్ కలెక్షన్తో దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతున్న ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్గా 10 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, తమిళనాడులో 122 కోట్ల దాకా గ్రాస్ని, టోటల్ ఆంధ్రాలో 61.80 కోట్ల దాకా గ్రాస్ని, కర్ణాటకలో 40 కోట్ల దాకా గ్రాస్ని, కేరళలో 24.10 కోట్ల దాకా గ్రాస్ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 40.20 కోట్ల దాకా గ్రాస్ని, అలాగే ఓవర్సీస్లో 170 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా అయితే 465 కోట్ల దాకా గ్రాస్ని, అలాగే 234 కోట్ల దాకా షేర్ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 307 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా 10 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 73 కోట్లకు పైగానే షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్తో ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర కన్నడ యానిమేషనల్ మూవీ మహా అవతార్ నరసింహన్. ఈ మూవీ రీసెంట్గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ని సొంతం చేసుకొని రిమంబుల్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మొదటి రోజు ఈ మూవీ మంచి ఓపెనింగ్తో మొదలుపెట్టి లాంగ్ రన్ను కూడా సొంతం చేసుకుంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ 30వ రోజు 50 లక్షల రేంజ్లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే 25 లక్షల రేంజ్లో షేర్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 30 రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, టోటల్ ఏపీ తెలంగాణలో 26 కోట్ల దాకా షేర్ని, అలాగే 49.40 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 4 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా 30 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 22 కోట్ల ప్రాఫిట్ని సొంతం చేసుకుని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. అలాగే రిలీజ్ అయిన మిగతా ప్రాంతాల్లో కూడా ఎక్సలెంట్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతున్న ఈ మూవీ 30 రోజుల్లో టోటల్ వరల్డ్ వైడ్గా సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, తెలుగు రాష్ట్రాల్లో 49.40 కోట్ల దాకా గ్రాస్ని, కర్ణాటకలో 8.50 కోట్ల దాకా గ్రాస్ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే 200 కోట్ల దాకా గ్రాస్ని, మిగతా ప్రాంతాల్లో కలుపుకుంటే 25 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్గా అయితే 282 కోట్ల దాకా గ్రాస్ని, అలాగే 136 కోట్ల దాకా షేర్ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 15 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా 30 రోజుల్లో సాధించిన కలెక్షన్తో రిమంబుల్ కలెక్షన్ అందుకొని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఎలాంటి కలెక్షన్ తో ఇంకెంత ప్రాఫిట్ ని పెంచుద్దో చూడాలి. ఇక బాలీవుడ్ యంగ్ హీరో అర్హన్ పాండే నటించిన లేటెస్ట్ మూవీ సైయారా మూవీ 37వ రోజు 50 లక్షల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 70 లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 37 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి వారంలో 172.75 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో వారంకి వచ్చేసరికి 107.75 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే మూడో వారంలో 28.25 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, నాలుగో వారంకి వచ్చేసరికి 14.10 కోట్ల దాకా నెట్ కలెక్షన్ మాత్రమే అందుకుంది. అలాగే ఐదో వారంలో 2.95 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఆరో వారంలో ఒక అడుగు పెట్టగా 85 లక్షల దాకా నెట్ కలెక్షన్ మాత్రమే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 326.40 కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, ఇక టోటల్ ఇండియాలో అయితే 393 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. అలాగే ఓవర్సీస్ లో అయితే 159.70 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 552 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకొని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ముదుమారం చేస్తూ దూసుకుపోతుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 55 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా 37 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 275 కోట్ల రేంజ్లో ప్రాఫిట్ని సొంతం చేసుకొని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ని పెంచుద్దో చూడాలి. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.